తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర లడ్డూ ప్రసాదంపై కూటమి ప్రభుత్వం కావాలనే చేస్తున్న అసత్య ప్రచారాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి కేంద్ర బిందువైన తిరుమల లడ్డూ ప్రసాదంపై అబద్ధపు ఆరోపణలు చేయడం అత్యంత దుర్మార్గమైన చర్య అని మండిపడ్డారు. రాజకీయ లబ్ధి కోసం స్వామివారి ప్రసాదాన్ని కూడా వదలకుండా అపవాదులు మోపడం కూటమి ప్రభుత్వ నీచ రాజకీయాలకు నిదర్శనమని అన్నారు. తిరుమల లడ్డూ తయారీ పూర్తిగా సంప్రదాయాలు, శాస్త్రోక్త విధానాలు, అత్యున్నత నాణ్యత ప్రమాణాలతో జరుగుతుందని, ఈ విషయాన్ని దేశమంతా తెలుసునని చిర్ల జగ్గిరెడ్డి స్పష్టం చేశారు. అయినప్పటికీ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా కావాలని అసత్య ప్రచారం చేయడం భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీయడమేనని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం వెంటనే ఈ అసత్య ప్రచారాన్ని నిలిపివేసి తిరుమల తిరుపతి దేవస్థానంపై, స్వామివారి ప్రసాదంపై ఉన్న అపార విశ్వాసాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు.
పూర్తిగా రాజకీయాల నుంచి పక్కన పెట్టి చేయాలన్నట్లు ఒక తప్పుడు ఉద్దేశంతో ఈ రోజున మనందరి యొక్క ఇలవేల్పోయినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల తిరుపతి లడ్డూలో ఈ పంది కొవ్వు ఎన్ని కలిసాయని చెప్తున్నారు. మరి దానిని వ్యతిరేకించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైవి సుబ్బారెడ్డి గారు అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టుని ఈ వ్యవహారంలో కలగజేసుకుని హిందూ మనోభావాల్ని కాపాడే కార్యక్రమం చేయండి, ఈ రకంగా రాష్ట్ర ముఖ్యమంత్రే మతిపోయి ఈ రకమైనటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారనే విధంగా ఆయన చెబితే మరి సుప్రీంకోర్టు కలగజేసుకుని ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్లో మరి ముగ్గురు అధికారులు ఇతర రాష్ట్రాల నుంచి ఉంటే ఇద్దరు అధికారులు మన రాష్ట్రం నుంచి కూడా వేయడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టుకి సిట్ ఇచ్చినటువంటి నివేదికను ఒకసారి పరిశీలిస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం మరి తప్పు. ఎక్కడా కూడా తిరుపతి లడ్డు అపవిత్రం కాలేదు. ఇందులో ఏదైతే మరి పంది కొవ్వు కానీ ఫిష్ ఆయిల్ కానీ లేదా ఇతర కొవ్వులు కలవలేదనేటువంటి మాట చెబుతూనే మరి ఏదైతే వెజిటేబుల్ ఆయిల్ లాంటివి ఏమన్నా కలిసి ఉండొచ్చు మాట సిట్లో వివరించారు. మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ప్రజలందరూ చీకుడుతున్న తరుణంలో ముఖ్యంగా హైందవ సమాజం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తప్పుని మరి ఏలెత్తి చూపుతున్న తరుణంలో అతని నుంచి దాని నుంచి తప్పించుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని తప్పులు చేస్తుందని నేను మనవి చేస్తున్నా. ఏమిటా తప్పులంటే, ఏదైతే గతంలో పందికొవ్వు కలిసిందని చెప్పాడు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సిట్టు లేదా సుప్రీంకోర్టు అతన్ని చేవాట్లు పెట్టింది. మళ్ళీ ఈ రోజున ఇంకొక అడుగు దిగజారి మళ్ళీ శ్రీశైలం లడ్డూల్లో కూడా, అలాగే ఏదైతే శ్రీశైలం మల్లన్న లడ్డూల్లో కూడా, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల్లో కూడా మరి ఏదైతే బాత్రూములు కడగడానికి ఉపయోగించేటువంటి కెమికల్స్ కలిపారనే మాట మళ్ళీ రెండోసారి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి మరి ఈ రాష్ట్ర ప్రజల్ని అలాగే దేశాన్ని అందరినీ కూడా దేశంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాల్ని దెబ్బకొట్టే విధంగా ఆయన మాట్లాడుతున్నారు. మేము మనవి చేస్తూ ఉన్నాం, ఏదైతే ఈ ముఖ్యమంత్రిగా ఉండి తగిన సమాచారం తీసుకోకుండా కేవలం రాజకీయాల కోసమే వెంకటేశ్వర స్వామితో యుద్ధం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మట్టుపెట్టడం కోసం వెంకటేశ్వర స్వామి లడ్డు మీద ఈ తెలుగుదేశం పార్టీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మీద ఈ ప్రభుత్వం చేస్తున్న యుద్ధంగా మేమందరం అభివర్ణిస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇట్లాంటి తప్పుల మాటలు మాట్లాడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఒకసారి తప్పు దొరికినా మళ్ళీ రెండోసారి అదే తప్పు చేస్తున్నాడు కనుక మరి ఏదైతే బాత్రూములు కడిగేటువంటి సొల్యూషన్ ఏదైతే కెమికల్స్ ఉన్నాయో అదే కెమికల్స్తో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నోరు ఆ పార్టీ నాయకులందరూ వెళ్ళి కడగాలని, హిందువుల యొక్క కాళ్ళు పట్టుకుని ఈ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వాస్తవంగా ప్రజలందరినీ కూడా విజ్ఞులైన వారందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతున్నాం. అదేమిటంటే మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందు కూడా మరి అనేక సార్లు టీటీడీలో ఉన్నటువంటి అక్కడ ల్యాబులు కొన్ని ట్యాంకర్లని టీటీడీ మరి ఏదైనా వారి శాంపుల్ సరిపోతే వెనక్కి తిప్పించిన సందర్భాలు అనేక కోకొల్లలుగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 18 సార్లు ట్యాంకర్లు వెనక్కి తిప్పి పంపించారు. అట్లాగే మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మరి ఏదైతే 4 ట్యాంకర్లు నెయ్యి మరి ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి నెయ్యి ఇందులో మరి ఏదైతే వెజిటేబుల్ ఆయిల్ అడల్ట్రేషన్ జరిగింది, వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని అప్పుడు ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు దాన్ని వ్యతిరేకించిన విషయం మనందరికీ తెలుసు. తదుపరి మళ్ళీ అదే ట్యాంకర్లని మళ్ళీ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత వారు కూడా మళ్ళీ ఏదైతే ఇందులో జంతు కొవ్వది కలవలేదని చెప్పిన తర్వాత మళ్ళీ ఏదైతే ఆ 4 ట్యాంకర్లు వ్యతిరేకించిన సందర్భం ఉందో అదే 4 ట్యాంకర్లు తిరుమల తిరుపతి కొండ నుంచి కింద ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఒక నెల రోజులు ఆపి మళ్ళీ ఏదైతే వైష్ణవి డైరీస్ అనేటువంటి వేరే ఫామ్కి వెళ్ళి అక్కడి నుంచి కనీసం సీళ్లు కూడా ఓపెన్ చేయకుండా ఏదైతే శ్యామలరావు గారి ద్వారా మరి నిషేధించినటువంటి 4 లారీలు కనీసం మళ్ళీ వాటిని ఆ సీళ్లు కూడా ఓపెన్ చేయకుండా నెల రోజులు అట్టే పెట్టి మళ్ళీ దాన్నే మళ్ళీ పట్టుకొచ్చి వైష్ణవి డైరీస్ ద్వారా పట్టుకొచ్చి మళ్ళీ ఈ ప్రసాదంలో కలిపారని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎప్పటి వరకు తవ్వుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2-3 నెలల్లో ఒకసారి వారే వ్యతిరేకించారు, మళ్ళీ అదే శాంపుల్ని వేరే ఇన్వాయిస్లో రాసుకుని దాన్ని వారే మళ్ళీ తిరుమల తిరుపతిలో లడ్డూల్లో కలిపే కార్యక్రమం చేశారు. మరి దీన్ని మేము అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు దీన్ని ఏ రకంగా మీరు సమర్థించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఎప్పటికైనా ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాన్ని ఆపి అధికారం ఉంది కదా అనేటువంటి మతంతో ఇవాళ కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ కోసం ఉపయోగిస్తూ మరి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూని మరి అనేక అపచారాలు జరిగాయని లేదా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుద్దాలని చంద్రబాబు నాయుడు గారు మరింత దిగజారి రాజకీయం చేయడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.